ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లు మనం నిత్యం కూడా చూస్తూ ఉంటాం. అయితే కొన్ని రకాల మొక్కల్ని, చెట్లను చూసినప్పుడు మనకి ఒక చిన్న ఆలోచన వస్తుంది. దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, దీనివల్ల ఏదైనా ఉపయోగం ఉందా అని మనం అనుకుంటూ ఉంటాం. మరి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. మరి అలా తెలియ తెలియలేదు అనుకునే వారికి, తెలియదు అనుకునే వారి కోసం మాత్రమే నేను ఈ యొక్క ఛానల్ ఏర్పాటు చేశాను. ఈ ఛానల్ ద్వారా ఎన్నో రకాల విషయాలు తెలియాలని చెప్పి, అంటే జీవితానికి జాతకానికి సంబంధించిన ఆధ్యాత్మిక విషయాలు కానీ, లేదంటే జీవిత సమస్యల పరిష్కారాలు కానివ్వండి, లేదంటే మూలికలు, వాటి యొక్క ఉపయోగాలు, చెట్లు, మొక్కలు, తీగలు, దుంపలు, ఇలా ఎన్నో రకాల వాటి వల్ల ఉపయోగాలు చెప్పాలని చెప్పి నేను ఈ యొక్క ఛానల్ని ఏర్పాటు చేశాను. మరి దీని ద్వారా రోజు చాలా కొత్త విషయాలు అయితే నేను చెప్తున్నాను అని బలంగా నమ్ముతున్నాను. అలాగే మీకు కూడా ఏదైనా ఒక చెట్టు గురించి తెలుసుకోవాలని ఉంది, లేదంటే ఒక మొక్క, దాని పేరు, అది మనకి ఎలా మేలు చేస్తుంది, దాని యొక్క పూర్తి వివరాలు, ఇవన్నీ కూడా మీకు తెలియాలి అని అనుకున్నట్లయితే మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏదైనా ఒక మొక్క గురించి మీకు తెలుసుకోవాలన్నట్లయితే వీడియో కింద కామెంట్ అయితే రాయండి. పలానా మొక్కని మాకు తెలుసుకోవాలని ఉంది, పలానా మొక్క దాని పేరు ఏంటి తెలుసుకోవాలని ఉందని చెప్పి మీరు కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం ఆలస్యమైనా కూడా నేను వెతికి మరి, అంటే అది అడవుల్లో ఉన్న, పొలాల గట్ల పైన ఉన్న, ఎక్కడ ఉన్నా కూడా నేను వెతికి మరీ ఆ చెట్టు, మొక్క, దాని యొక్క ఉపయోగాలు, దాని వీడియో ఇదంతా కూడా మీకైతే నేను చెప్తాను. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నల్లేరు గురించి మీరు ఆశ్చర్యపోయే విషయాలు, అంటే ఇప్పటిదాకా ఎవరు కూడా వినని విషయాలు అయితే మీకు చెప్తాను. నల్లేరు దీని యొక్క ఉపయోగాలు, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్తాను చూడండి. దయచేసి వీడియోని చాలా తేలిగ్గా తీసుకోవద్దండి, చివరి వరకు చూడండి, మీరు ఆశ్చర్యపోయే నిజాలు ఉంటాయి. చూడండి నల్లేరు ఎంత గుబురుగా ఉందో చూడండి. నల్లేరు అనేది స్వతహాగా మొలిచే చెట్టు కాదు. అక్కడ చూస్తే ఒక చెట్టు పైన అల్లుకుపోయి ఉంది. ఇక్కడ చూస్తే ఈ యొక్క జముడు జాతి జముడు జాతికి చెందిన చెట్టు పైన అల్లుకుపోయి ఉంది నల్లేరు. నల్లేరు అనేది ఏదో ఒక చెట్టు పైన ఆధారపడాల్సిందే. ఇందులో మూడు రకాలు ఉంటాయి నల్లేరులో. ఇది ఇది నాలుగు పలకలు నల్లేరు. చూడండి, నాలుగు పలకలు ఉన్నాయి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. మరి మీరు ఆశ్చర్యపోవచ్చు, అదేంటండి మరి నల్లేరు అంటే నాలుగు పలకలే ఉంటాయి కదా అని చెప్పి. కానీ నల్లేరులో రెండు పలకల నల్లేరు ఉంటుంది, గుండ్రని నల్లేరు కూడా ఉంటుంది. మరి ఈ రెండు పలకల నల్లేరు, గుండ్రని నల్లేరు అనేవి ఇవి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి ఇవి మనకి నర్సరీలో మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నల్లేరు పైన చాలా సామెతలు కూడా ఉన్నాయి చూడండి. అంటే నల్లేరు పైన నడక అంటారు, సామెత చెప్తూ ఉంటారు. ఎవరైనా ఏదన్నా తేలిగ్గా దాన్ని అధిగమించవచ్చు అనుకుంటే ఈ విషయం నల్లేరు పైన నడక అంటే ఏంటంటే చూడండి, నల్లేరు ఉంది కదా, దీనిపై నడక ఎవరైతే నడుస్తూ ఉంటారో పడిపోరు. అంటే అటుపక్క ఇటుపక్క. ఒక ఉదాహరణకి ఒక పురుగు ఉందనుకోండి, ఈ పురుగు ఇలా వెళ్తున్నప్పుడు అది జారిపోయే అవకాశం లేదు, ఎందుకంటే రెండు వైపులా పట్టు ఉంటుంది. అంటే నడక ఈజీ అవుతుంది. నల్లేరుపై నడకే అంటే నడక చాలా తేలిక అవుతుంది. ఇది అంటే పలానా వ్యక్తి గెలుపు అనేది నల్లేరుపై నడకే అంటే సునాయాసనంగా గెలుస్తారనమాట. సునాయాసంగా గెలిచేదాన్ని నల్లేరుపై నడక అంటారు. అది దీని ద్వారానే వచ్చింది. ఇంకా చూడండి, ఈ నల్లేరు ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటే, నల్లేరులో కూడా ఈ ఈ కాండాలు ఉంటాయి చూడండి, గెనుపులు అంటారు వీటిని. అదిగో అవి కాకుండా ఇదిగో ఈ లేతగా ఉన్నాయి కదా, కొంచెం వర్షం పడిందంటే ఇవి చాలా లేతగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ నల్లేరు పైన మనం దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే చూడండి, ఈ లేత గెనుపుని తీసుకోవాలి. లేత గెనుపుని తీసుకొని అంటే మనం దీన్ని తాకాలి అనుకున్నప్పుడు కూడా చేతికి ఏదైనా సరే నువ్వుల నూనె లేదంటే కొబ్బరి నూనె పట్టుకొని చేతి మునివేలతో మాత్రమే తాకాలి. మునివేలు మాత్రమే. చెయ్యి అంత అంటుకుందంటే అంత ఇది బాగా చేతులు మంటగా దురదగా వస్తాయి. కాబట్టి జాగ్రత్త పడాలి. మునివేళ్లతో మాత్రమే, చూపుడు వేలు బొట్టన వేలు ఈ రెండు వేలతో మాత్రమే, ఎడమ కానీ కుడి కానీ రెండు వేలతో మాత్రమే తుంచాలి. తుంచి పై పట్ట ఉంది చూడండి, ఈ ఆకుపచ్చగా ఉన్న పై పట్ట ఈనెలు అంటారు దీన్ని. ఈనెలు మొత్తం విరిచేయాలి. విరిచేస్తే లోపల గుజ్జు వంటి పదార్థం ఉంటుంది. ఇప్పుడు ఇదే మనకి అన్ని రకాలుగా మేలు చేస్తుంది. ఏంటి ఇది ఎలా పనిచేస్తుంది అంటే, విరిగిన ఎముకలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఎవరికైనా సరే ఎముకలు పల్చగా ఉన్న, పెలుసుగా ఉన్న ఎముకలు కొంతమందికి చాలా పెలుసుగా ఉంటాయి. పెలుసుగా ఉన్న ఎముకలు అంటే వాళ్ళు జారిపోయి కింద పడ్డా కూడా అవి వెంటనే విరుగుతూ ఉంటాయి, చిట్లుతూ ఉంటాయి. కాబట్టి పెలుసుదనం ఉన్న ఎముకలు, లేదంటే ఏదైనా పొరపాటున జారి కింద పడ్డ వాళ్ళు త్వరగా అతుక్కోవాలి, త్వరగా అంటుకోవాలి, త్వరగా అవి గట్టిపడాలి, అలాగే ఎలాంటి నొప్పి బాధ ఉండకూడదంటే ఒకే ఒక చిట్కా అండి, దీన్ని మించిన చిట్కా ఏది లేదని చెప్పొచ్చు. ఈ నల్లేరుని మనం చూడండి, ఆ ఈనె తీసిన లోపల గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జుని రోట్లో వేసి బాగా దంచాలండి. బాగా దంచితే జిగట జిగటగా ఒక రకమైన పదార్థం వస్తుంది. నల్లేరు గుజ్జు పదార్థం అంటారు దీన్ని. ఈ నల్లేరు గుజ్జు పదార్థాన్ని బియ్యం పిండిలో, బియ్యం మనం పిండిలో దీన్ని కలిపేసి చక్కగా దీని ద్వారా రొట్టెలు చేసుకోవాలి పలచగా. అంటే బియ్య పిండిలో ఈ నల్లేరు గుజ్జు వేసి కొంచెం నీళ్లు పోసి చక్కగా బియ్య పిండిలా చేసుకొని దీని ద్వారా రొట్టెలు వేసుకొని దీనిపైన ఆవు యొక్క వెన్న, ఆవు యొక్క నెయ్యి అంటారు, నెయ్యి కానీ వెన్న కానీ ఏదైనా సరే, అంటే సహజంగా ఎక్కువ నెయ్యే తీసుకుంటూ ఉంటారు. ఆవు యొక్క నెయ్యిలో కలుపుకొని కనుక తింటూ ఉన్నట్లయితే త్వరగా ఆ ఎముకలు అతుక్కుంటాయి. అలాగే ఎముకలు నొప్పులు ఉండవు. అలాగే ఎముకలు త్వరగా విరిగిపోయే, చిట్లిపోయే అవకాశం అయితే ఉండదు. ఇంకా ఇది మోకాల నొప్పులకు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి ఈ నల్లేరు యొక్క రొట్టెలను మనం తీసుకుంటూ ఉన్నట్లయితే. ఇంకా మనకి ఇది ఎలా మేలు చేస్తుందంటే ఈ నల్లేరు యొక్క పచ్చడి, ఈ నల్లేరు యొక్క చూడండి, ఆ ఈనెలు తీసిన ఆ దాన్ని రోట్లో వేసి బాగా దంచితే జిగట జిగటగా ఒక పదార్థం వస్తుంది. దీన్ని తాలింపు పెట్టుకొని మనం గోంగూర పచ్చళ్ళు, తోటకూర పచ్చళ్ళు, పండు మిరపకాయ పచ్చళ్ళు, లేదంటే పచ్చిమిరపకాయ పచ్చళ్ళు, దోసకాయ పచ్చళ్ళు ఎలా చేసుకుంటామో ఆ విధంగా దీన్ని పచ్చడి చేసుకొని నల్లేరు పచ్చడి అంటారు. ఈ పచ్చడి చేసుకొని తినాలి. మరి ఈ పచ్చడి చేసుకొని తినడం ద్వారా ఏంటి ఉపయోగం అంటే కడుపు బాగా శుద్ధి అవుతుందండి. కడుపు బాగా శుద్ధి అవుతుంది. ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ ఉదర దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. కడుపులో మంట, కడుపులో నొప్పి, గ్యాస్ట్రిక్, మలబద్ధకం, అన్ని రకాల సమస్యలు. అంటే మనకు వచ్చే రోగాల్లో వందలో తొంభై శాతం ఎనభై ఐదు శాతం రోగాలు పొట్ట నుంచే వస్తాయి. మరి ఆ పొట్ట శుభ్రపడాలంటే ఏం చేయాలి? ఈ నల్లేరుని పచ్చడిగా తీసుకుంటూ ఉండాలి. ఈ నల్లేరుని పచ్చడిగా తీసుకుంటూ ఉంటే అన్ని రకాల రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా మూత్ర రోగాలు, మూత్ర రోగాలకు కూడా ఈ నల్లేరు పచ్చడి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మూత్రం రంగు మారింది, మూత్రం చురుకులు పోస్తున్నప్పుడు చురుకులు పోట్లు, మూత్రంలో మంట, ఇలా రకరకాల ఇబ్బందులు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ నల్లేరుని పచ్చడిగా చేసుకొని తింటూ ఉన్నట్లయితే మూత్ర రోగాలు పూర్తిగా, మూత్ర దోషాలు అంటారు, మూత్ర రుగ్మతలు అంటారు, ఇవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మూత్రం యొక్క రంగు కూడా మారుతుంది. తెల్లగా మూత్రం కొబ్బరి నీళ్ళు వలె వస్తూ ఉంటాయి. అయితే ఈ పచ్చడి కానీ ఈ రొట్టె కానీ తిన్నప్పుడు అతిగా మూత్రం వస్తుంది. మరి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి అధికంగా అప్పటిదాకా మూత్రం మామూలుగా వచ్చేది అధికంగా వస్తుంది, అతిగా వస్తుంది అని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. అధికంగా వచ్చినా అతిగా వచ్చినా కూడా ఇది వెంటనే దీని యొక్క పచ్చడి ప్రభావం అని చెప్పి మనం గ్రహించాలి. అలాగే మలమూత్రాలు సాఫీగా వస్తాయి. కొంతమందికి మూత్రం బిగుసుకుపోయింది, మూత్రం సరిగా రావటం లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ నల్లేరుని పచ్చడిగా చేసుకొని తినడం ద్వారా మలమూత్రాలు సాఫీగా వస్తాయి. మలబద్ధక సమస్యకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. చూడండి, మనకు వచ్చే రోగాల్లో ఎక్కువగా మలం సాఫీగా రాకపోవటం వల్ల, ముఖ్యంగా ఇది వృద్ధుల్లో చాలా ఎక్కువగా ఉంటుందండి. వృద్ధులు ఎక్కువగా అనారోగ్య పాలవుతూ ఉంటారు. కారణం ఏంటంటే మలబద్ధక సమస్య. అలాంటి వాళ్ళకి ఈ నల్లేరుని మీరు పచ్చడిగా తినిపించండి. ఎవరైతే వృద్ధులు క్రమం తప్పకుండా వారానికి రెండు సార్లు దీని నల్లేరుని మీరు పచ్చడిగా తీసుకోవచ్చు. ఈ నల్లేరుని ఎవరైతే వారానికి రెండు సార్లు పచ్చడిగా తీసుకునే వృద్ధులు ఉంటారో వాళ్ళకి మల సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. మల దోషాలు అంటారు, మలబద్ధకం పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి దీన్ని వృద్ధులు తీసుకోవచ్చు. ఇంకా ఈ యొక్క పల్లె ఈ యొక్క నల్లే నల్లేరు యొక్క పచ్చని తీసుకోవడం ద్వారా ఏంటంటే కాళ్ళల్లో నీరు, ముఖంలో నీరు, ఊబకాయం ఊబకాయం బానపట్ట కొంతమందికి ఎక్కువగా ఉంటుంది. అధికమైన కొవ్వు ఉంటుంది అన్నమాట. చెడు కొలెస్ట్రాల్ కూడా ఎక్కువగా ఉంటాయి ఒంటిపైన, అలాగే రక్తం లోపల. ఇలాంటి చెడు కొలెస్ట్రాల్ కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఈ నల్లేరుని పచ్చడిగా తీసుకునే వాళ్ళకి చెడు కొలెస్ట్రాల్, అధిక కొవ్వు, బానపట్ట, అలాగే ఒంట్లో ఉన్న చెడు నీరు, ముఖ్యంగా కాళ్ళల్లో బాగా చెడు నీరు పేరుకుపోయి ఉంటుంది, నడవలేరు, కాళ్ళు వాపుగా ఉండి కాళ్ళు తిమ్మురు తిమ్మురులుగా ఉంటాయి, కాళ్ళు సలుపు సలుపులుగా ఉంటాయి. అలాంటి వారికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇంకా ఈ నల్లేరుని మనం క్రమం తప్పకుండా తీసుకోవటం ద్వారా సర్వరోగ సమస్యలకి మంచి పరిష్కారం అని కూడా మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ అనేది ఒక్క ఒక్క శాతం కూడా లేదండి. సైడ్ ఎఫెక్ట్ అనే మాటే లేదు. దీన్ని తీసుకోవటం ద్వారా ఎన్నో రకాల సమస్యలు పరిష్కారం అయితే అవుతాయి. మరి ఇది నల్లేరు చూడండి. అయితే నా యొక్క గమనిక ఏంటంటే, మీరు ఏ నల్లేరునైనా తీసుకోండి, కానీ తాటి చెట్టుకు పాకిన నల్లేరు మాత్రం పొరపాటున తీసుకోకూడదని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ యొక్క నియమాన్ని అయితే మీరు పాటించండి.